అందుకే పరమాత్మ ఒక మాట అన్నారు, తత్సృష్ట్వా తదేవానుప్రావిశతు సత్యత్యచ్చా భవతు, ఉపనిషత్తుల వాక్యం. ఇదంతా సృష్టించారు పరమాత్మ. ఎందుకు అంటే కర్మజీవులు కర్మ సాక్షాత్కారానికి, మోక్షజీవులు మోక్ష ప్రాప్త్యర్థం, దేవతలందరూ కూడా జ్ఞాన సముపార్జన చేసుకోవడానికి, దేవతలు కూడా మోక్షం రాదండి. ఇది మనకు వేదాంత శాస్త్రం చెప్తున్నటువంటి మాట. వాళ్ళు కూడా మళ్ళీ ప్రారంభ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి. వాళ్ళ యొక్క కృతాకృత సుకృతాలన్నీ కూడా ఆ లోకాలు అయిపోతే మళ్ళీ మర్త్యలోకానికి రావాల్సిందే, తపస్సు చేయవలసిందే. తపస్సు ద్వారా వారి వారి అంగములు ఏవైతే ఉన్నాయో అన్ని అంగములు ఇంద్రియ చాపల్యాన్ని పోగొట్టుకుని జ్ఞానమయమైనటువంటి పరబ్రహ్మ సాధన చేసుకున్న తర్వాతయే వారికి ఇంద్రియముల యొక్క ఆవశ్యకత ఇంకా లేదు అని తెలుసుకున్న తర్వాత అప్పుడు జ్ఞాన శరీరం ఉత్పత్తి, జ్ఞాన మార్గంలో బ్రహ్మత్వాన్ని చేరుకుంటారు. అప్పుడు మళ్ళీ జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు. అందుకే మనకు ఆగమాన్ని నాలుగు శరీరాలు చెప్తోంది: సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం. మనం అనుకుంటాం చనిపోతే అయిపోయింది, ఇంకేమీ లేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అప్పుడు కూడా మనకు ఆకలి, దప్పికలు, ఆశ, పాశములు, వాసనలు అన్నీ ఉన్నాయి. జన్మాంతర సంస్కారముల యొక్క సకల పాశములు ఉన్నాయి. అందుకే శంకర భగవత్పాదులు ఒక మాట చెప్తూ ఉంటారు, ఇందులోనే మనం అన్నాం. ఏమిటి అంటే యథాదుఃఖం అయత్రతః. నువ్వు ఏమి చేయకపోయినా దుఃఖం ఉంది చూసావా? పుణ్యము, సుఖము, దుఃఖము, ఈ రెండింటిలో ప్రహ్లాదుడు చెప్పినటువంటి వాక్యం సుఖం, దుఃఖం, ఈ రెండే మన జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి. ఈరోజు అధ్యక్షుల వారు ఒక మాట అన్నారు, ప్రపంచంలో దైవాన్ని దూరం అయిపోయి అందరూ కూడా అధర్మానికి చేరువై హింసను పాల్పడేటువంటి ఈ జగత్తులో దేనిని గుర్తించాలి, దేనిని గుర్తించకూడదు అనేటువంటి విషయాన్ని మనం స్మరణ చేసుకుంటూ సంధ్యాకాలంలో భాగవత స్మరణ ఒక్కటి మనము స్మరించుకున్నప్పటికీ కూడా భాగవతంలో అనేక విషయాలు ఉన్నాయి. అందులో భాగవతోత్తముడిగా మనకు శంకర భగవత్పాదులు చెప్పినటువంటి వారు ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష భాగవత పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ఓ లక్ష్మీ నృసింహస్వామి, ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామి వారికి ఇవన్నీ ఎందుకు చెప్పాలి అనేటువంటిది మళ్ళీ శంకరాచార్యుల వారి యొక్క హృదయంలోకి మనం వెళ్ళాలి.
అది ఒక 10 నిమిషాల తర్వాత పీఠ ప్రాశస్త్యం చెప్పటంలో మనం దాని గురించి స్మరించుకుందాం. కాబట్టి మనకి ఈరోజు ప్రమాణ వాక్యం, ఈరోజు రాత్రి, అందులో గురువారం రోజు, గురువారాన ఏకాదశి పర్వదినం, ఏకాదశి ప్రదోషకాలం, ప్రదోషకాలంలో భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పబడినటువంటి శ్లోకం, ఆ శ్లోకానికి మనం నిజమైనటువంటి అక్కడక్కడ ఉపనిషత్తులో ఉన్నటువంటి అద్వైత వ్యాఖ్య. ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాట 7వ అధ్యాయము 7వ స్కందము 6వ అధ్యాయం 3వ శ్లోకంలో ఈ శ్లోకం కనిపిస్తుంది. ఏమిటిది? సుఖమింద్రియకం దైత్య దేహయోగేన దేహినాం సర్వత్ర లభ్యతే దైవాత్ యోగాత్. నాయనా, నీ జీవితంలో పూర్వకర్మల ద్వారా నువ్వు నియమించుకున్నటువంటివి ఈ జన్మలో వస్తాయి తప్ప కొత్తగా నీ విల్ పవర్తో నీకు వచ్చేటువంటివి ఏమీ లేవు. మరి ఈ మాట అంటే చిన్నపిల్లలు ఏమైపోతారండి అని మనం అంటాం. దానికి మళ్ళీ ఇంకొక మాట ఉన్నది, గీతాశాస్త్రంలో ప్రమాణం తీసుకోవాలి. ఎందుకంటే ఇది 4 అక్షరాలు, చాలా చిన్నదిగా ఉంటుంది. నేను ఈ ప్రారంభం కొరకు సుఖం వస్తుందయ్యా, ఏమి చేయకపోయినా దుఃఖం వస్తుంది. ఇదే శ్లోకానికి అర్థం, 2 వాక్యాలు. కానీ అందులో చూడండి, 6వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ మనకు ఒక మాట చెప్పారు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. ఎప్పుడో వస్తుంది మనకు తెలుసు, కానీ దానిని ఈ రోజు పొందాలి అనే తపన ఉంది చూసారా? బ్రహ్మ సత్యం జగన్మిథ్య. జగత్ అంటే సత్యమైనటువంటి దానిని ముందుకు వెనక్కు జరిపేటువంటి ప్రయత్నాన్ని మిథ్య అంటారు. అంటే జరగకూడనటువంటి సంకల్పాన్ని జరపాలన్నటువంటి ఒక మాయా వ్యామోహ పరిస్థితి.